తెలంగాణ ప్రజలు గోదావరి జిల్లాలోని కొబ్బరి తోటలపై వాళ్ళ దృష్టి పడిందని ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరుపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రాజకీయ విశ్లేషకుడు కందారం రాజమోహన్ గారితో Media Gandhi News Channel ప్రతినిధి మాట్లాడినప్పుడు ఈ విధంగా స్పందించారు.
గాంధీ గారు పాపం పవన్ కళ్యాణ్ ఎడల నా సానుభూతి వ్యక్తం చేస్తున్నా. పవన్ కళ్యాణ్కి జీవితం మీద క్లారిటీ లేదు. పవన్ కళ్యాణ్కి కళ్యాణ్కి రాజకీయ రాజకీయాల మీద కూడా ఒక క్లారిటీ లేదు. ఆయన మూఢనమ్మకాల మీద పూర్తి క్లారిటీ ఉన్నట్టుగా ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది. ఆయన మూఢనమ్మకాలు ఎంతవరకు ఉన్నాయంటే, ఆయనకు వాళ్ళ ఇంట్లో కూడా శాస్త్ర విజ్ఞానం తెలిసిన సైన్స్ పట్టభద్రులు లేరు. మామూలు చిన్న చితక చదువులు చదివిన వాళ్ళే ఉన్నారు. కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న చదువులు కానీ ఇవి చదివిన వాళ్ళు లేరు. వాళ్ళ చెల్లె చెల్లెనో అక్కనో నాకు తెలియదు, డాక్టర్ అనుకుంటా, వాళ్ళ బావ కూడా డాక్టరే. ఈ నరదృష్టి ఉంటుందా ఉండదా అని వాళ్ళ ఇద్దరిని ఫ్యామిలీ మెంబర్స్ను పవన్ కళ్యాణ్ గారు అడిగి తెలుసుకొని స్పందిస్తే బాగుండేది. తెలిసి తెలియని జ్ఞానంతో, తెలిసి తెలియని అపరిపక్వత కలిగినటువంటి వ్యక్తిత్వంతో ఆయన తెలంగాణ వాళ్ళ దృష్టి తలిగి ఆంధ్రలో కోనసీమ యందు కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి అని చెప్పడము ఆయన అజ్ఞానానికి, ఆయన అనుమానానికి, ఆయన మూఢనమ్మకాలకి అది పరిపక్వత కనిపిస్తూ ఉంది. ఒక్కవేళ తెలంగాణ వాళ్ళ దృష్టి ఆ పెనట్రేషన్ పవరే బలమైనది అనుకుంటే, ఆంధ్రులంతా sixty percent of the people they are living in Hyderabad. వాళ్లకు తెలంగాణ వాళ్ళు రోజు చూస్తూనే ఉన్నారు. ఇక్కడి నుంచి చూస్తే చూపు దృష్టి కలిగి ఆంధ్రలో ఉన్న చాలా దూరంలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లే మాడి మషైపోతున్నాయంటే నిత్యం చూసి ఆంధ్ర వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. నిన్న మొన్న వాళ్ళ అన్నయ్యను కూడా నేను చూసిన, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా చూసిన. మరి నేను కూడా తెలంగాణని కాబట్టి నా దృష్టి కూడా తెలంగాణ దృష్టితో పోల్చుకుంటే వాళ్ళు కూడా కొబ్బరి చెట్లు ఎండిపోయినట్లు మాడి మషైపోయే వాళ్ళే అని నేను అనుకుంటా ఉన్నా. అని పిచ్చి పిచ్చిగా ఇటువంటి శాస్త్ర విజ్ఞానం తెలియకుండా స్పందిస్తే రేపు రాబో కాలంలో పవన్ కళ్యాణానికి శాస్త్ర సాంకేతిక రంగాల్లో నిపుణులైన అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒక్క స్టేట్మెంట్ ఇస్తే నీ రాజకీయ భవిష్యత్తు ఆగమ గోచరమవుతుంది, నీ ఫ్యామిలీ లైఫ్ ఆగమవుతుంది. నువ్వు ఆంధ్ర సోదరులందరికీ తప్పుడు సమాచారం, తెలంగాణ వారి పట్ల తప్పుడు సమాచారం ఇచ్చినగా ఒక నెపం నీ మీద వేసుకోవడం ఎందుకు పవన్ కళ్యాణ్? నీకు రాజకీయ పరిపక్వత రావాలనుకుంటే నీ పార్టీని బలోపేతం చేసుకో, నీకు చంద్రబాబు దగ్గర రాజకీయ మెలకలు నేర్చుకో, పరిపాలన దక్షత నేర్చుకో, పరిపాలించడం ఎట్లా తెలుసుకో. ఈ సరి అయినటువంటి చదువులు లేకుండా మాట్లాడితే నువ్వు చదువుకొని ఓ శాస్త్ర విజ్ఞాన విజ్ఞానం తెలిసినోనిగా మాట్లాడినా పర్వాలేదు. ఓ శాస్త్రం ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ లేదు నీకు, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, చదువు బ్యాక్గ్రౌండ్ లేదు. సినిమాలల్లో పైసలు ఇస్తే అరగుండు కొట్టుకోవడం, చినిగిపోయిన పాయింట్లు వేసుకోవడం, చినిగిపోయిన నెక్కర్లు వేసుకోవడం, చిల్లర బల్లరటువంటి డైలాగులు చెప్తూ పారితోషికాలు తీసుకొని పైసలు వచ్చిన తర్వాత రాజకీయాలు అంటున్నావు. ముందు మీ తొమ్మిదో తరగతి నుంచి ఫిజిక్స్ పుస్తకం పట్టుకొని ట్యూషన్కి పోయి ఐఐటి రామయ్య గారి దగ్గర ట్యూషన్ తీసుకో, ఆయన చెప్తాడు ఈ పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు ఉంటాయా ఉండయా అనేది. ఐఐటి రామయ్య గారి దగ్గరికి పోయి నువ్వు తెలుసుకొని మళ్ళీ ఒకసారి మీడియాకు వస్తే మేము శుభాకాంక్షలు తెలుపుతాం నీకు. ఇంకొకసారి ఇటువంటి ప్రేలాపనలు, ఇటువంటి మందబుద్ధితోటి మాట్లాడితే తెలంగాణ సమాజం ఊరుకనే ఉండదు, ఊరుకుంటూ ఉండదు, చూస్తూ చేతులు కట్టుకొని ఉండరు. నిన్ను హైదరాబాదు కూడా దిగకుండానే ఆ ఫ్లైట్ దగ్గరనే ఆపుతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను.